హిందూ మతం చాలా గొప్పది. అది అన్ని ఆలోచనాధారలను తనలో కలుపుకోగల సామర్థ్యం ఉన్న మతం. దానికి స్పష్టమైన రంగు, రుచి, వాసన లేదు. అందువల్ల విగ్రహారాధకులందరూ వారు ఎవరైనా ఏ భావజాలం కలిగి ఉన్నా హిందువులుగా చెప్పుకోవచ్చు. ప్రజాస్వామ్యంలో ఓట్ల కోసం జనం అవసరం కాబట్టి హిందూ మత ప్రవచకులు వీలున్న ఎక్కువ సమూహాలను, ఆలోచనలను తమలో ఇముడ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అధికారం రుచి మరిగిన బీజేపీ కూడా సహజంగానే అదే మార్గంలో పయనిస్తున్నది. అయితే విగ్రహారాధకులు కానీ స్పష్టమైన నిర్వచింపబడిన విగ్రహారాధకులు కారు, స్పష్టమైన నిర్వచింపబడిన మతాన్ని అనుసరించే ముస్లింలు మాత్రం వీరికి కొరకరాని కొయ్యలుగా తయారయ్యారు. అయినప్పటికీ బీజేపీకి మైనార్టీల ఓట్లు కూడా అవసరమే కాబట్టి వారిని కూడా ఇముడ్చుకోవటానికి నానా ప్రయత్నాలు చేస్తున్నది. హిందూ మతం సహనానికి మారుపేరుగా ప్రచారం చేయటం ప్రారంభించారు. తాజాగా ఆర్ఎస్ఎస్ అధినేత Mohan Bhagwat మాట్లాడుతూ హిందూ సమాజం దేశానికి కర్త ధార్త అనే కొత్తగా ప్రవచించారు. నేనే కర్తను, నేనే భోక్తను అనే స్థాయిలో మన మత గ్రంథంలో ఉంది కదా, నేనే స్థాయిలో ఆయన మాట్లాడారు. ఆయన మాటల్లో హిందువులు దయార్థ హృదయులు, అందరి పట్ల సుహృద్భావాన్ని కలిగి ఉంటారు. అవతలి వారు ఏ మతం వారైనా, వారు ఏ కులం వారైనా, వారి ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నా వారిని హిందువులు ప్రేమిస్తూనే ఉంటారన్న భాగవత్ ఉపన్యాస సారాంశం. తమ మతమే గొప్పదని, తామే అధికులమన్న భావన సమాజంలో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తుందని కూడా ఆయన ప్రవచించారు. ఈ మాటలు ఎవరిని ఉద్దేశించి అన్నారో ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. ఆల్వార్లో ఆర్ఎస్ఎస్, రాజస్థాన్ ఆల్వార్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఆయన మాటల్లో చెప్పాలంటే ప్రపంచంలోనే హిందువులు అత్యంత ఉదార స్వభావులు, ప్రపంచానికి జ్ఞానాన్ని పంచిన వారికి హిందువులు వారసులు, వివాదాలను వారు ప్రోత్సహించరు, తమ సంపదను దాతృత్వం ద్వారా ఇతరులకు పంచుతారు, వారికి అహంకారం ఉండదు, బలహీనులను వారు రక్షిస్తారు. ఇది భాగవత్ మాటల సారాంశం. హిందువులందరికీ జలవనరుల వద్ద, దేవాలయాల వద్ద, శ్మశానాల వద్ద సమాన అవకాశాలు ఉండాలని కూడా ఆయన అన్నారు. గతంలో కూడా ఆయన అస్పృశ్యత, అసమానతలు వ్యతిరేకంగా ప్రవచనాలు చెప్పడం కొందరికైనా గుర్తుండే ఉంటుంది. ఆర్ఎస్ఎస్ 1925లో స్థాపించారు. 100 ఏళ్ల పండుగను సిద్ధమవుతున్న తరుణంలో ఆర్ఎస్ఎస్కు కొత్త దిశానిర్దేశం చేయటానికి భాగవత్ ప్రయత్నిస్తున్నారు. ఆయన చేస్తున్న ప్రయత్నాలను స్వాగతిస్తూనే కొన్ని ప్రశ్నలు కూడా వేయాల్సి ఉంటుంది. తాజాగా హిందూ సమాజం సనాతన ధర్మం పేరుతో ప్రచారం ప్రారంభించింది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు పేర్కొన్న కుక్క, కుక్కను తినే చండాలుడు, సద్బ్రాహ్మణుడు నా దృష్టిలో ఒక్కటే, వారందరినీ సమదృష్టితో చూస్తాను అంటాడు శ్రీకృష్ణుడు. అదే సనాతన ధర్మమైన ఆ ధర్మానికి చేతులెత్తి నమస్కరించాల్సిందే.
అయితే సతీ, నరబలి, కుల వ్యవస్థ, విధవా వివాహానికి వ్యతిరేకత, బహుభార్యాత్వం, అంటరానితనం, గంజాయికి బానిసత్వం, మహిళలను హీనంగా చూడటం, విదేశీయానం, సముద్రయానం నిషేధించడం ఒకప్పుడు హిందూ మతంలో భాగంగా చలామణి కాలేదా? వీటిని ఆచార వ్యవహారాలుగా వ్యవహరించలేదా? వీటికి మన మతంలో కానీ ఉపనిషత్తుల్లో కానీ వేదాలలో కానీ పునాదులు లేవు. నిజానికి ఆమోదం లేదు. అయినా చాలా శతాబ్దాలు మనం మన సమాజ మనము వాటిని చాలా శతాబ్దాలు మనం వాటిని సనాతన ధర్మాలుగా అనుసరించాం. మన సమాజ మూర్ఖత్వానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? హిందూ మతంలో అంటరానితనానికి స్థానం లేదని బిఆర్ అంబేద్కర్తో స్వయంగా మహాత్మా గాంధీజీ కూడా అంగీకరించారు. అయితే ఆయన వర్ణాశ్రమ ధర్మాలకు మద్దతు ప్రకటించారు. ఇది కపటత్వం లేక లౌక్యం కాక మరేమిటి? ఇప్పుడు భాగవత్ గారు కూడా ఇటువంటి కపటత్వాన్ని ప్రదర్శించడం లేదని ఆశిద్దాం.